వద్దు వద్దు, నాకు టపాయకాలంటే భయం రా.
కనీసం ఒక చిచ్చుకుంటే కాదు.
నా వల్ల నా వల్ల కాదు. నేను కాల్చేస్తాను.
ఏం కాదు.
భయం రా.
ఎలా ఉంది మన తల? అమ్మా, అమ్మా,
నానమ్మ, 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 ఏమైంది?
బాబా, బాబా,
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండి రా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ పది మంది దొరికారా.
రే, మా నాన్నమ్మకి సీరియస్గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే చూడు
కొట్టుకుందాం రారా.
రే, నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్, ఏమైంది?
నాన్న ఏం లేదన్న, నాన్న మీరు వెళ్ళండి.
ఎవరిళ్ళు? అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న,
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న,
నువ్వు ఉండరావు ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతానండి.
ఆడు బదులు నువ్వు తన్ను తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ, రే
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా. ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చంపేశావు.
నాన్న,
నాన్న అనొద్దు, నాన్న అనొద్దు, వెళ్ళిపోరా పో. నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను, నా భార్యని, నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు.
నాన్న అది కాదు.
వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఈ రోజు మా అమ్మే కాదురా, నా కొడుకు కూడా చచ్చిపోయాడు. వెళ్ళిపోరా, మా నుంచి దూరం వెళ్ళిపో. నువ్వు లేవు, చచ్చిపోయావు. లేడు, మనకు కొడుకు లేడు, లేడు, చచ్చిపోయాడు.
ఇందులో తప్పు నీది కాదు, మీ నాన్నది కాదు.
ఏదేమైనా నా ఫ్యామిలీకి దూరమైన కదా అంజలి. మా నాన్నంటే నాకు ప్రాణం. ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ, ఆవేశం రెండూ ఎక్కువే. అందుకే మీ ఇద్దరూ దూరం అయిపోయారు. ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది. ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు. నేను చెప్తే జరిగి తీరుతుంది.
Thanks అంజలి.
నన్ను కొట్టింది కూడా వాడే అన్నా.
వాడు దాన్ని ఎవరనుకుంటా అన్నా, సెల్లో ఫోటోలు తీశాను. అన్నా, వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు.
వాడు లవ్వర్ కాడు, వాడు ముద్దు పెట్టుకోలేదురా.
అరే మీరు అట్టెళ్ళండి రా, మీరు ఇటెళ్ళండి రా, రేయ్ బస్సు వెళ్ళండి రా.
ఎవడ్రా వాడు చెప్పు.
వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్. నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడన్న సంగతి ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది.
పెళ్ళయ్యేంత వరకు వదిన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పానా?
అబ్బా
అన్నా, వాడు ఎవడో తెలిసింది. మనోళ్ళని ఫాలో అయ్యారు. మోటార్ షెడ్ లో మెకానిక్, వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్, ఒక కుర్రోడు కూడా ఉన్నాడు. వాడి పేరు అశోక్.
అశోక్ చావాలి. వాడెందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి. వాడు దేనికోసం చచ్చాడో ఎవ్వరికీ తెలియకూడదు. వీడిని కూడా బండికించండి.
అయ్యో అమ్మ అమ్మ బాబులు.
ఏయ్, బుద్ధుందా నీకు? చెప్పిన పని ఒకటి చేయవు. పద లోపలికి.
హలో,
పన్నాను చంపేస్తున్నారన్నా. ఎక్కడ్రా? కబూతర్ కన్నాలు ఒక్కడే అందరిని ఇరుక్కుమ్ముతున్నాడు.
చింపేస్తాను రై. ఎక్కడ్రా?
ఎంతమంది ఉంటే అంతమంది రా. మీ వాళ్ళందరినీ తీసుకొని రండి రా.
అలాగేనా? రండ్రా. మన వాళ్ళని కొడుతున్నారా? మీ బ్యాచ్ తీసుకురండి.
ఏకే తమ్ముడిని కొడుతున్నాడా?
ఎవడ్రా?
మొత్తం బస్సు తీసుకొస్తున్నా.
సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అన్నా తొందరగా రా అన్నా, పండా చచ్చిపోయేలా ఉన్నాడు.
చిన్న, రే చిన్న, కళ్ళు తెరురా రే. రే, నీకేం కాలేదుగా?
తప్పకుండా తప్పకుండా.
ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశావు. అది వేసి ఇంతమందిలోంచి నువ్వు తప్పించుకోలేవురా. అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు. రేయ్, మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండ్రా. వెయ్యరా, ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
అది ఎవరి మీద పడతా తెలియదు.
ఆహా, అబ్బో, ఈ పేలిపోయిన జీపులు అవి చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. నిజంగా ప్రత్యక్షంగా చూస్తుంటే ఇంకెంత బాగుండేదో.
Hello sir, excuse me sir.
వచ్చేసారా? ఇంకా రాలేదేటా అనుకుంటున్నా. What news?
అది చెప్పాల్సింది మీరే కదా సార్. అసలు ఏం జరిగింది చెప్పండి సార్.
రాసుకోండి చెప్తాను. బై ఎలక్షన్లో కేకే గారు సీటు కోసం ట్రై చేస్తున్నారు కదా, పొలిటికల్ గా ఆయన దెబ్బతీయడానికి శత్రువులు ఒక యంగ్ డైనమిక్ ను ఉపయోగించారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడు డైనమిక్ లా పేలాడు. కేకే గారు తమ్ముణ్ణి మరో పది మందిని పందులు కొట్టినట్టు కొట్టాడు. ఇది పర్సనల్ గ్రేడ్జో పొలిటికల్ గ్రేడ్జో అర్థం కావటం లేదు.
ఇదంతా చేసింది ఒక్కడా?
ఎస్, ఒక్కడే, అతనొక్కడే. పాపం దానికి కేకే గారు ఊరుకుంటారా? కొన్ని వందల మంది అనుచరులతో వాడి మీద అటాక్ చేశారు. దానికి వాడు ఊరుకుంటాడా? సింగిల్ హ్యాండ్ తో ఈజీగా వాళ్ళందరినీ చిత్తకొట్టేశాడు.
అయ్యా బాబోయ్, కేకే గారికి ఎంత లాసో?
లాసా? మామూలు లాసా? అటు పరువు ఇటు ఫైనాన్స్ మొత్తం అవుట్. ప్రెస్ వాళ్ళు మీరే ఇంత ప్రెస్ అయిపోతున్నారు.
అదే ఎంత ఫ్రై అయిపోతుందో ఆలోచించండి.
ఇంతకీ ఆ కుర్రోడు ఎవరు సార్?
ఎవడో తెలియదు. మనల్ని ఎంతో భయపెట్టే కేకే గారిని భయపెట్టాడంటే వాడు మాత్రం మామూలుడు కాదు.
నిజమే. ఈ ఇష్యూ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు సార్?
ఏముంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఇది చాలా పాత డైలాగ్ సార్.
కొత్తగా రాయండి. ఏమైనా కానీ ఈ దారుణాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. కేకే గారు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది నా పర్సనల్ ఇష్యూగా తీసుకుని వాడెక్కడున్నా వెతికి పట్టుకుని ఇదే ఇదే కెమెరాల ముందు వీడే వీడే కేకే గారు దోల తీర్చిన మగాడు, సారీ దుర్మార్గుడు అని ప్రూవ్ చేస్తాను. అంతవరకు మీరు నాకు కనిపించొద్దు, ఎందుకంటే నేను మీకు కనిపించను.
ఇది లైవ్ సార్.
ఇవన్నీ ఏసీపీ గారు చెప్పమన్నారు. వస్తానే.
అశోక్,
రేయ్ నువ్వేంట్రా చిన్నగాడి దగ్గర ఉండకుండా?
చిన్న దగ్గర మన వాళ్ళు ఉన్నారు కానీ రేయ్ నువ్వు పబ్లిక్గా తిరగడం అంత మంచిది కాదురా. సిటీ అంతా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నారు. గొడవ జరిగిందని తెలుసు, ఎవరు చేశారన్నది తెలియదు. రేయ్ ఆ కేకేగాడు ఏం చేస్తాడో అర్థం కావట్లేదురా, భయంగా ఉందిరా.
ఐస్ క్రీమ్ తింటావా? దా. మ్యాంగో ఉందా?
లేదు సార్. రేయ్ ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే ఐస్ క్రీమ్ అంటావేంట్రా?
లేదన్నాడు కదరా, ఇంకేం టెన్షను?
అది కాదురా ఆ కేక్. అరే ఆ కేక్ మామూలు వాడు కాదు. ఈ సిటీలో వాడిని ఎదిరించేదమ్ము ఎవరికీ లేదు. అలాంటిది నువ్వు వాడి తమ్ముడిని నడి రోడ్డు మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టావు. ఇప్పుడు నిన్ను వదిలిపెడతాడా? వాడి ఇమేజ్ని డ్యామేజ్ చేసావు.
ఎరా చిన్నగానే డాక్టర్ ఇంటికి తీసుకెళ్ళమన్నాడా?
తీసుకెళ్ళమన్నాడు.
ఈ బాల్స్ ఎన్ని ఉన్నాయి?
పదున్నాయి.
మొత్తం ఇచ్చేయండి.
ఇప్పుడు అవెందుకురా?
చూడరా, ముందే చిన్నగాడు దెబ్బ తగిలి బాధపడుతున్నాడు. మనందరం సరదాగా వాడితో క్రికెట్ ఆడామనుకో, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఆ బాధను మర్చిపోతాడు. అర్థమైందా?
అరే మ్యాటర్ ఇంత సీరియస్గా ఉంటే మ్యాచ్ అంటావేంట్రా? అరే నా మాట విను, ఓ పది రోజులు ఊళ్ళో లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోరా.
మరి పదకొండో రోజు?
అరే నా మాట విను, వాడిని
చంపేస్తాడు అంతే కదరా. ఇంత జరిగిన తర్వాత వాడే కాదు, ఎవడైనా అదే చేస్తాడు.
రేయ్ నీకేమైనా పిచ్చా? బుర్రుండే మాట్లాడుతున్నావా? వాడిని నేను చంపుతాడు తెలుసుకుని ఇక్కడే ఉంటావా? ఏంట్రా చూపు, కొడతావా? కొట్టు, కొట్టురా. మ్యాచ్ అంటే
ఇవి తీసుకొని చిన్నగాడి దగ్గరికి వెళ్ళు.
అశోక్ నేను
వస్తారా? ఆడి కోసం మీరేంటారు? నా కొడక పరిగెడుతున్నా నా కొడక చంపడానికి వస్తారా? చంపడానికి వస్తారా? ఆడి కోసం ఆడి కోసం మీరు మీ మీ మీరు తన్నులు తింటారు, దొంగ దెబ్బ తీస్తారా? నా కొడకలారా, నా కొడక.
ఎక్కడ్రా వాడు? దిగండమ్మా,
అమ్మా
రండి,
అమ్మరా.
కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి. పూజలు బాగా జరిగాయమ్మా. నేనేనమ్మా అశోక్ అంటే. నీ చిన్న కొడుకుని కొట్టింది నేనే. తప్పు చేశాడమ్మా, అందుకే కొట్టాను. అంతటితో వదిలేయకుండా నన్ను చంపడానికి వచ్చి వాడే చావు బతుకుని జరుపుకున్నాడు. ఇంత తెలిసి వందల మందిని డీల్ చేసిన నన్ను చూసిన నీ పెద్ద కొడుకు బుద్ధి లేకుండా మళ్ళీ నా మీదకి ఆఫ్టర్ ఆల్ పది మందిని పంపించాడు. అసలు వీడికి బ్రెయిన్ ఉందనాలా లేదనాలా?
నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు.
తెలుసమ్మా, మీ పవర్ ఏంటో నాకు బాగా తెలుసు. కానీ మీకు పూర్తిగా తెలియంది నా గురించేనమ్మా. ఈ అశోక్ అంటే ఓల్డ్ సిటీలో అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఈ అశోక్ చేతుల్లో దెబ్బలు తిన్నవాడు మాత్రం పది జన్మలకు కూడా మర్చిపోలేడు. ఈ కొట్లాట్లు, గొడవలు పెట్టుకోవడం, ఎవరికి భయపడకపోవడం పుట్టినప్పటి నుంచే నా బ్లడ్లో ఉందమ్మా. నన్ను అనవసరంగా రెచ్చగొట్టొద్దమ్మా. ఈ గొడవ ఇంతటితో వదిలేయండి. కాదు నన్ను చంపాలనుకుంటే చంపడానికి రెడీ అయిన వాడు చావటానికి కూడా రెడీ అవ్వాలి. నేను చావడానికి రెడీ, నీ కొడుకులు రెడీయా? రెడీ అయితే రమ్మని చెప్పు. చూడమ్మా, నా పోరు పడలేక మా నాన్నే నన్ను బయటికి గెంటేశాడు. ఇక నీ కొడుకులేం పడతారు? చెప్పమ్మా నీ కొడుకులకి, నాతో గొడవలొద్దు, మంచిది కాదు. వస్తా.
రేయ్, చావుని వెతుక్కుంటూ వచ్చావురా.
ఇందాకే చెప్పాను కదరా, చంపాలనుకున్నవాడు చావడానికి కూడా రెడీ అవ్వాలని. నీ తమ్ముడు హాస్పిటల్లో ఇద్దరినే పెట్టావు, ఆడు బతకాలని లేదా? చంపరా, చంపు, చంపరా. నువ్వు చంపాలనుకున్నప్పుడు నేను చావను, నాకు చావాలనిపించినప్పుడే చేస్తాను. రేయ్, చంపడం నీకు చాలా పెద్ద మ్యాటర్. స్కెచ్ చేస్తావు, ప్లాన్ వేస్తావు, స్పాట్ పెడతావు. అదే చంపడం నాకు అలవాటైందనుకో, సెకండ్కి ఇరవై మంది నరుకుతా నరుకుతా.
రే, తమ్ముడు ఎక్కడా?
ఈయనే హాస్పిటల్లో ఉన్నాడు.
తమ్ముడు మన కంట్రోల్లోనే ఉన్నాడా?
హాస్పిటలే మన కంట్రోల్ ఉందన్నా.
మరి అశోక్ గాడు అలా అన్నాడు?
అన్నా వాడు పేకుంటాడన్నా.